పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ ఎదురవ్వడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. గత 3 రోజుల నుండి బంగారం మరియు వెండిధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 1,20,700 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 91.6 కేడిం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 94,600 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 18 క్యారెట్ 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 77,200 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 1,02,900 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, బంగారం మరియు వెండిధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈ విధంగా ప్రతి ఒక్క అప్డేట్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.